నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే టెర్రస్ గార్డెన్లో కూరగాయ పాదులన్నీ కూడా చూసుకుంటూ ప్రజెంట్ ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఇంకా కొత్తగా మనం ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి, లాస్ట్ టైం పెట్టుకున్న కూరగాయ విత్తనాలు ఇప్పుడు ప్రజెంట్ ఆ పాదులు ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు చూపిస్తూ కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నిన్నే terrace garden అంతా కూడా క్లీన్ చేసి కొంచెం కంటైనర్స్ ప్రతిసారి ఊడ్చిన ప్రతిసారి కూడా, అంటే ప్రతిసారి కాకపోయినా కనీసం 2 సార్లకు ఒకసారి అనమాట, 1 మంత్కి ఒకసారి అలాగా కొన్ని కంటైనర్స్ని అటు ఇటు షిఫ్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడూ ఒకే మాదిరిగా డిజైన్ చేయకుండా గార్డెన్లో ఉన్న మొక్కల్ని బట్టి హైటు వెయిట్, ఆ మొక్కల హైట్ని బట్టి కూడా ఆ స్టేజెస్ని బట్టి మనం కంటైనర్స్ని చక్కగా మనకి నచ్చినట్టుగా సెట్ చేసుకుని పెట్టుకోవాలండి. అంటే వాటర్ అది పోయటానికి, అలాగే మొక్కల మధ్య పనులు చేసేటప్పుడు కూడా మొక్కల పనులు చేయటానికి వీలుగా అటు ఇటు నడిచేటట్టుగా మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఒకసారి చూడండి. ఇంకో ఈ కంటైనర్కి ఈ కంటైనర్కి వాటర్ క్యాన్స్ రెండింటికి మధ్యలో ఇలా నడవటానికి వీలుగా ఉండేటట్టుగా మనం చూసుకుని మొక్కల్ని డిజైన్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ ఈ కార్నర్కి వచ్చేసరికి చూసారా, ఇటు సైడు మనం వాటర్ పోయటానికి వచ్చినా లేదంటే మొక్కల మధ్య తిరుగుతూ మొక్కల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటికి చక్కగా కలుపు అది తీసుకోవటం. అలాగ మళ్ళీ ఈ కానాకు వచ్చేసి మళ్ళీ ఈ గ్యాప్, ఇలా గ్యాప్ ఉండేటట్టుగా మనం చక్కగా నడవటానికి వీలు ఉండేటట్టుగా చూసుకుని మనం కంటైనర్స్ని సెట్ చేసుకోవాలండి. అలా మనం కానాలు కానాలుగా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మొక్కలు ఇటు సైడ్ అన్నీ కూడా తీగ జాతికి సంబంధించినవి. మధ్య మధ్యలో కొన్ని వంగ, టొమాటో అలా మొక్కలు కూడా వేసాము. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను అనమాట. పాత వాళ్ళకి ఐడియా ఉంటుంది, బట్ కొత్త వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టుగా చిన్న చిన్న టిప్స్ కూడా తెలుసుకుందాము. ఒకసారి ఇటువైపు నుంచి స్టార్ట్ చేస్తే ఇవన్నీ కూడా పచ్చిమిరప మొక్కలండి. మనం ఏ రకం వెరైటీ మొక్కలు వేసుకున్నా కూడా రకానికి 1, 2 కాకుండా కొంచెం ఎక్కువగానే వేసుకునేటప్పుడు ఒక 5 నుంచి 6 మొక్కల వరకు వేసుకుంటే అవి కొంచెం హైట్ అయ్యి కాపు స్టార్ట్ అయ్యే వరకు ఒక్కొక్కసారి మధ్యలో 1-2 మొక్కలు చనిపోతూ ఉంటాయి. అలా చనిపోయినా కూడా మనకి హార్వెస్ట్ వచ్చేసరికి కోసిన ప్రతిసారి మన ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడా, అంటే కూరకి సరిపడా వెజిటేబుల్స్ వచ్చేటట్టుగా, మన ఇంట్లో అవసరాలకి తగినట్టుగా వచ్చేటట్టుగా మనం మొక్కలు అనేవి వేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చూడండి, పచ్చిమిరప మొక్కలు ఎన్ని వేసాను, 1, 2, 3, 4, 5, 6, 7, మొత్తం 7 అనమాట. ఇంకా చెప్పాలంటే ఒక 10 మొక్కల వరకు తెప్పించి వేశాను. వాటిలో ఒక 3 చనిపోయాయి అనమాట. ఒక 3 మొక్కలు అలా చనిపోయాయి. అలాగే ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఇంకొక 3 మొక్కలు బాగా పెస్ట్ వచ్చేసాయి. చూసారు, ఇది ఆకుముడత బాగా వచ్చేసింది అనమాట ఈ మూడింటికి. అలా కొన్ని ఏంటంటే హెల్తీగా సర్వే అవుతాయి, కొన్ని మధ్యలోనే అలా ఆగిపోతాయి అనమాట వాటి క్రాప్ అది. అలా వచ్చినా కూడా ప్రజెంట్ మనకి ఒక 4 మొక్కల వరకు చాలా హెల్తీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటి నుంచే మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. దీనికి ఏంటంటే ఆకుముడత వచ్చినా కూడా నేను మధ్య మధ్యలో పుల్లటి మజ్జిగ ఇవన్నీ కూడా స్ప్రే చేస్తానండి. కొంచెం రికవరీ అవుతున్నట్టుగా ఉంది, పూత పింద బాగా వచ్చిందనమాట. సో ఇలా మనం కంటైనర్స్ని కొంచెం 1-2 కాకుండా నేను చెప్పినట్టుగా కొంచెం ఎక్స్ట్రా మొక్కలు ఉండేటట్టుగానే ముందు మనం పెట్టుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిరప మొక్కలకి మనం వేసుకునే రకాన్ని బట్టి కంటైనర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా 12x12 ఆ సైజు వాటర్ క్యాన్స్ అయినా బకెట్లైనా లేదా మీ దగ్గర అందుబాటులో ఏముంటే అవన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో కూడా వేసుకున్నాను. యూరియా సంచులతో అంటే డబుల్ స్టిచ్చింగ్ వేసి మనం కుట్టుకుని చక్కగా వాటిలో డ్రైనేజ్ హోల్స్ అవి పెట్టుకుని మొక్కలు వేసుకున్నట్లయితే కాపు చాలా బాగుంటుందండి. నేను గత 3 నుంచి 4 సంవత్సరాల నుంచి కూడా గార్డెన్లో అన్ని రకాల మొక్కలు అనమాట, అంటే వంగ, టొమాటో, పచ్చిమిరప ఇలా అన్ని రకాల మొక్కలు కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీగా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చండి. ఇలా పచ్చిమిరప మొక్కల వరకు ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బ్యాచ్ కింద ఇవి అంటే నేను ఒక వెరైటీ గురించి చెప్తున్నాను, ఇదే అన్ని రకాలకి కూడా మ్యాక్సిమం వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు పచ్చిమిరప మనం చాలా రోజుల నుంచి కాపు తీసుకుంటున్నాము. వీటి కాపు అయిపోయే వరకు కూడా మళ్ళీ మనం దీనికి సంబంధించిన అంటే ఈ రకానికి సంబంధించిన కొత్త పచ్చిమిరప నారు మనం వేసుకోకుండా వీటి కాపు అయిపోయేంత వరకు ఆఖరి వరకు మనం అలా ఎదురు చూసి మొత్తం మొక్కలు చనిపోయిన తర్వాత మనం కొత్త మొక్కలు వేసుకుంటే మళ్ళీ అవి కాపు రావడానికి 2 నుంచి 3 నెలలు టైం పడుతుంది అనమాట. ఈలోపు మనకి ఈ 2 నెలలు కూరగాయలు అనేవి ఉండవు. సో అలా మనం టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ఒకసారి మనం ఇలా కాపు తీసుకుని 2-3 హార్వెస్ట్లు ఇలా అయిన తర్వాత మళ్ళీ మనం వేరే కంటైనర్స్లో వీటికి సంబంధించిన నార్లు వేసుకోవచ్చు. లేదంటే కొత్తగా నార్లు మీరు బయట అవైలబుల్గా నర్సరీస్ ఉంటే నార్లు అమ్మే నర్సరీ అక్కడ నుంచైనా తెచ్చుకుని కొత్త మొక్కలు వేసేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తాను. ఇవన్నీ కూడా పచ్చిమిరప మొక్కలు కదా, కాపు తీసుకుంటున్న మొక్కలు. మళ్ళీ కొత్త మొక్కల కోసం ఒకసారి చూడండి. నేను దీనిలో కలుపు కూడా ఉంది. నేను ఇంకా చిన్న మొక్కలు మళ్ళీ ఇవి డిస్టర్బ్ అవుతాయని తీయలేదండి. ఇవి వచ్చేసి రౌండ్గా చిన్నగా ఉంటాయి చూసారు, గుండు పచ్చిమిరపకాయలు, సేమ్ పచ్చిమిరపకాయలు ఇలా రకరకాలుగా పిలుస్తారనమాట ఏరియాలను బట్టి. రౌండ్గా ఉంటాయి. నేను వీటికి సంబంధించిన నారు దీనిలో వేసేటప్పుడు కూడా మీకు వీడియో పోస్ట్ చేశాను అనమాట. మళ్ళీ కొత్తగా నారు వేసానండి. అక్కడక్కడ కలుపు ఉంది. ఇవి చూసారు, ఇవండి పచ్చిమిరప మొక్కలు. ఇవి కొంచెం చక్కగా ఈ స్టేజ్ వచ్చి హైట్ అయిన తర్వాత మళ్ళీ మనం వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఈ వెరైటీ పెంచాలని చాలా రోజుల నుంచి కోరిక అనమాట. ఎందుకంటే పెస్ట్లు తక్కువగా ఉంటాయి, సంవత్సరం అంతా కూడా కాపు ఉంటుందండి. సో వీటి నార అనేది ఇలా రెడీ అవుతుంది కదా. ఈలోపు మాకు దగ్గరలో అంటే కొంచెం దూరమే కానీ అటు సైడ్ ఎవరైనా వచ్చినప్పుడు గట్టా తెప్పించుకుంటామండి. మేము వెళ్ళినా తెచ్చుకుంటాం. ఈసారి వెళ్ళినప్పుడు మీకు షేర్ చేస్తాను ఆ నర్సరీ గురించి డీటెయిల్స్. అయితే అలాంటి చోట నేను పచ్చిమిరప మొక్కలు నార్లు అమ్ముతారనమాట. ఎక్కువ మొత్తంలో రైతులు పొలాల్లో పంటలు వేయటం కోసం తీసుకెళ్తారు. అలా తెప్పించుకున్న నారండి 2 కంటైనర్స్లో వేసాను వాటర్ క్యాన్లో. అలాగే ఇక్కడ చూసారా, పెద్ద సైజు కంటైనర్ కాబట్టి ఇక్కడ థర్మాకోల్ బాక్స్ని తీసుకున్నాను. పెద్ద సైజు కాబట్టి యాక్చువల్గా 3 మొక్కలు అయితే సరిపోతాయి. నేను ఎందుకైనా మంచిది మనం కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటాం కాబట్టి 4 మొక్కల వరకు వేసానండి పచ్చిమిరప మొక్కలు.
అంటే ఒక బ్యాచ్ అక్కడ మనం కాపు తీసుకుంటున్నాము, ఆ కాపు అయిపోయేసరికి మళ్ళీ ఇవి చక్కగా మనకి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అవి అయిపోయేసరికి ఇవి మళ్ళీ అందుకుంటాయి. అలా మనం ప్లాన్ చేసుకుని ఏ వెరైటీ కూరగాయలనైనా, అంటే కొన్ని రకాలు ఏంటంటే తొందరగా కాపు అయిపోతాయి, అలాంటివి ఇంకెక్కువగా పెట్టుకుంటూ ఉండాలి. అవి కూడా నేను చెప్తాను. సో పచ్చిమిరపకి సంబంధించి ఇలా ఉందండి. ఇలా పెద్ద సైజు కంటైనర్లో ఒక 4 మొక్కలు వేసాను. అలాగే వాటర్ క్యాన్లో వేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడే వాటర్ పోసాను అనమాట మొక్కలన్నింటికి. ఇగోండి. అయితే ఈ లోపు టొమాటో నారు కూడా తెప్పించి కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి పక్కన ఒక్కొక్క మొక్క చొప్పున వేసాను. 1-2 మొక్కలు చొప్పున వేసి టొమాటో నార్లు ఏవైనా కూడా నార్లు మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కంటైనర్స్ని డైరెక్ట్గా ఇలా ఎండపడే ప్లేస్లో, ఓపెన్ ప్లేస్లో పెట్టకూడదండి. మనం చాట్ని పెట్టుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఈరోజు డీటెయిల్గా కొన్ని టిప్స్ అనేవి మీకు షేర్ చేయాలని వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూసారు, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదా, అలా ఏదో ఒక ప్లేస్ మనం ఉండే ప్లేస్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. ఈ వాటర్ can వెనకమాల నీడ వస్తుందండి, కొంచెం షేడ్ అనమాట, నీడగా ఉంది చూసారా. సాయంత్రం వరకు కూడా మ్యాక్సిమం ఇక్కడ ఎండ అనేది ఎక్స్పోజ్ అవ్వదనమాట. సో ఈ ప్లేస్లో కొన్ని కంటైనర్స్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ దీన్ని ఇంకా షిఫ్ట్ చేయలేదు. నిన్న గార్డెన్ అంతా క్లీన్ చేశాను కదా, నిన్న సాయంత్రం టైంలో ఇక్కడ పెట్టిన కొత్తగా నార్లు అవి వేసుకున్న కంటైనర్స్ అన్నీ కూడా అటు సైడ్కి షిఫ్ట్ చేశాను అనమాట. ఇదిగోండి, టొమాటో ఎక్కువ నారు ఎక్కువగా ఉంది, కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి మొన్న ఇలా పెట్టేసి దగ్గర దగ్గరగా నీడలో పెట్టేశానండి. పచ్చిమిరప నారు కూడా చూసారు, ఇంకా కొంచెం ఉంది. సో ఇవన్నీ కూడా మనం అలా ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట. చిన్న దశలో ఉన్నప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటాయి మొక్కలు. అలాంటి వాటికి ఒక 4 రోజులు 3 రోజులు అలా షేడ్లో పెట్టేసి, ఇక్కడ చూసారా నేను చెప్పాను ఇందాక చూపించాను కదా, టొమాటో పచ్చిమిరప ఈ కంటైనర్స్ నిన్న సాయంత్రం గార్డెన్ క్లీన్ చేసి నేను ఇటు సైడ్కి షిఫ్ట్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా కొత్తగా మొక్కలు వేసుకున్నప్పుడు డైరెక్ట్ ఎండలో పెట్టకుండా ఒక 3 నుంచి 4 రోజులు నీడలో పెట్టి తర్వాత ఎండలో షిఫ్ట్ చేయండి. బెస్ట్ టిప్ అనమాట, ఫెయిల్యూర్ అనేది ఉండదు. లాస్ట్ టైం నేను కాలీఫ్లవర్ మొక్కలు వేసాను. వేసినప్పుడు కూడా వీడియో పోస్ట్ చేశాను. రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతూ ఉన్న వాళ్ళకి అర్థమవుతుందండి. అయితే ఇది కూడా చూసారా, ఇటు సైడు కొంచెం పెట్టుగోడ పక్కమ్మట ఉన్న కంటైనర్స్లో వేసాను, ఎందుకంటే కొంచెం నీడగా ఉంటాయి అన్నమాట. తర్వాత వీటికి కొంచెం ఎదిగి సెట్ అయ్యి కొంచెం మొక్క పూత దశకు వచ్చేసరికి కంప్లీట్గా ఎండ ఎక్కువగా అవసరం అవుద్ది. అలాంటి టైంలో కంటైనర్స్ని ఇటు నుంచి కొంచెం ఇలా ఎండ ఎక్కువగా తగిలే ప్లేస్లో, ఓపెన్ ప్లేస్లోకి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. అలా ప్లాన్ చేసుకుని మనం పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఫెయిల్యూర్ అనేది ఉండదు. అయితే ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవటానికి దగ్గర కాదు కాబట్టి నర్సరీ మాకు ఏలూరు టు ధర్మాజిగూడెం రోడ్లో ఉంటుందండి. సో అటు సైడ్ నుంచి మొన్న వస్తుంటే ఒక 15 మొక్కల వరకు తెప్పించాను. ఎందుకైనా మంచిది, కొన్ని ఫెయిల్ అయినా అంటే చనిపోయినా ఉంటాయి, కింద ఎక్కువగా వేద్దాము సీజన్ వారీగా పెంచుకునేవి కదా అని చెప్పి ఇక్కడ థర్మాకోల్ బాక్సులో ఒక్కొక్క కంటైనర్లో 6 చొప్పున వేసాను. వేసిన తర్వాత కూడా ఇంకొన్ని మిగిలినాయి అన్నమాట. వాటిని ఏం చేస్తాను ఒకసారి చూడండి. ఈ కంటైనర్లో టొమాటో మొక్క పూత మీద ఉంది, పూత కింద స్టేజ్లో ఉందన్నమాట. దీని కింద నీడలో పెట్టాను అనమాట. ఆల్రెడీ ఈ కంటైనర్ కూడా కొంచెం కొన్ని గంటలు నీడ వస్తుంది దీనికి, అయినా కూడా ఈ టొమాటో మొక్క కింద ఈ నారుని ప్రొటెక్ట్ చేశాను. చూసారా ఎంత హెల్దీగా ఉందో. వీటి కోసం ఇప్పుడు కంటైనర్స్ సిద్ధమయ్యాయి అనమాట. మళ్ళీ మనం ఈ మొక్కల్ని సాయంత్రం టైంలో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. వేసుకునేటప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తాను. వేసుకున్న తర్వాత కూడా ఇంకో ఆ కాలీఫ్లవర్ మొక్కల కోసం రెడీ చేసిన కంటైనర్స్ అండి, ఇంకా మట్టి అది నింపుకోలేదనమాట, ఇటు సైడ్ పెట్టాను. ఇంత చిన్న కంటైనర్స్లో కాలీఫ్లవర్ పువ్వు రెడీ అవుద్దా అని మీరు అనుకోవచ్చు. రెడీ అవుద్దండి, ఎందుకంటే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా నేను ప్రతి సీజన్లో వేస్తున్నాను. పెద్ద సైజు పువ్వుల్ని హార్వెస్ట్లు తీసుకుంటున్నాము, పాత వాళ్ళకి అర్థమవుతుంది. అలా అలా సెట్ చేసుకోవాలన్నమాట. మనకి నారు ఎక్కువగా తెప్పించుకున్నా కూడా దాన్ని సేవ్ చేసుకుని కొన్ని రోజులు, ఒక వారం 10 రోజులు ఆగి కూడా మనం వేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ అనేవి మనం పాటించాలి. ఇంకొకటి ఏంటంటే వంగ మొక్కలన్నీ కూడా చాలా రోజుల పాటు మనకి హార్వెస్ట్లకు వస్తాయండి. అంటే ఒకసారి వేసుకుంటే మనం మంచిగా టిప్స్ అవి పాటిస్తే ఒక్కొక్కసారి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల వరకు కూడా కాపు తీసుకోవచ్చు. కానీ 6 నెలలకు ఒకసారి ఒక్కొక్క బ్యాచ్ లాగా మనం వేసుకుంటే కాపు అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. కొత్త మొక్కలు ఎప్పుడు కాపుని ఎక్కువగా ఇస్తాయి. ఆ గార్డెన్లో వంగ మొక్కలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఒక చిన్న సైజు వంగ తోటలా ఉంది చూసారా. ఇవన్నీ కూడా ఇటు సైడ్కి షిఫ్ట్ చేసాము. ఇది వరకు ఇలా పొడుగ్గా ఉండేవన్నమాట. సో మార్చుతూ ఉండాలండి గార్డెన్లో. ఆ కొత్త లుక్ అనేది మనకి ఎక్కువ ఎనర్జీ కూడా ఇస్తుంది అనమాట. గార్డెన్లో తిరుగుతున్నప్పుడు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మొక్కల మధ్యలో అలా తిరుగుతూ ఉంటే ఎప్పుడు ఒకే లుక్ కాకుండా కొంచెం మనం చక్కగా మార్చి మార్చి కంటైనర్స్ని డిజైన్ చేసుకోవటం వల్ల కూడా ఇంకా ఎక్కువ మనకి మోటివేషన్గా ఉంటుంది. గార్డెన్లోనే ఎక్కువసేపు గడపాలి, ఇంకా ఎక్కువ మొక్కలను పెంచాలి అని అనిపిస్తుంది అనమాట. సో వంగ మొక్కలన్నీ ఇలా ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ నేను కొత్త బ్యాచ్ కింద కొన్ని మొక్కలు వేసాను ఇటు చూడండి. అంటే రకాలు వెరైటీలను బట్టి అనమాట. అవన్నీ కూడా నార్మల్ పర్పుల్ కలరు పొడుగు వంకాయలండి. ఇవి వచ్చేసి గుత్తి వంకాయ. ఇదిగోండి ఇప్పుడే కాపు స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇది కూడా నర్సరీ నుంచే తెప్పించాను. గ్రీన్ కలర్ వంకాయలండి, అడుగున చారు ఉంటుంది. ఇవి కూడా ఇందులో ఒక 3, ఇటు సైడ్ ఒక 3 అలా వేసానండి. ఇవి మళ్ళీ వాటి కాపు కొంచెం తగ్గుతుంది అనేసరికి వీటి కాపు పెరుగుతుంది. కనీసం 6 నెలలకి 4 నెలలకి అలా మనం కొత్త మొక్కలు వంగ మొక్కలు కూడా వేసుకుంటూ ఉంటే ఒక్కొక్కసారి సడన్గా పెస్ట్ వచ్చి చనిపోతూ ఉంటాయి, వేరుకుళ్ళు అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి మొక్కలు చనిపోయినా కొత్త మొక్కలు అనేవి అలా హెల్దీగా చక్కగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. గార్డెన్లో ఎప్పుడు అన్ని రకాల మొక్కలు ఉండేటట్టుగా చూసుకుంటే ప్రతి హార్వెస్ట్లో కూడా మనకి అన్ని రకాల కూరగాయలు కూడా యాడ్ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ టైము చెట్టు చిక్కుడు మొక్కలు వేసానండి. పూత స్టార్ట్ అవుతున్నాయి. అయితే విత్తనాలు తక్కువగా ఉండటం వల్ల రెండు రెండు కంటైనర్స్లో కూడా రెండు రెండు విత్తనాలు చొప్పునే పెట్టాను. అయితే ఇప్పుడు ఇంకా కొంచెం కలుపతి తీసేసి ఇటు పక్కన పెట్టానండి. వీటిలో మళ్ళీ మనం కొత్తగా ఇంకొక 2-3 చెట్టు చిక్కుడు విత్తనాలు పెట్టుకోవచ్చు. వీటి కాపు కొంచెం అంటే శీతాకాలం ఎండింగ్ వరకు కూడా, అంటే యాక్చువల్గా చెప్పాలంటే చెట్టు చిక్కుడు అనేది సంవత్సరం అంతా కూడా కాపు వస్తుందండి. బాగా ఎండలు ఎక్కువగా ఉన్న మే, ఏప్రిల్ మే ఆ టైంలో తప్ప సంవత్సరం అంతా కూడా మనం కాపు తీసుకోవచ్చు. ఈ చలికాలం ఇంకా బాగా కాపు అనేది వస్తుంది. సో కొత్త విత్తనాలు కూడా పెట్టుకోవాలి. గోరుచిక్కుడు కూడా అంతే, లాస్ట్ టైం పెట్టాను కానీ అన్ని విత్తనాలు జర్మినేట్ అవ్వలేదు. ఇది ఒకటి మంచిగా వచ్చింది, ఇది కూడా పూత స్టార్ట్ అయిందనమాట. సో ఇది ఏంటంటే పిట్టగోడ పక్కన ఎందుకు పెట్టానంటే సపోర్ట్ కోసం అండి. దగ్గర దగ్గరగా 10 అడుగుల వరకు కూడా ఇది పెరుగుతుంది. పైకి వెళ్ళే కొద్దీ కూడా కాపు అనేది వస్తుంది అనమాట. సో ఇలా కర్ర అనేది మధ్యలో సపోర్ట్ ఇచ్చి మనం వీటిని ఇలా కట్టుకుంటూ పైకి పెంచుకుంటూ హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అలా రకాన్ని బట్టి మనం దానికి తగిన శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఇంకా చెప్పుకోవాలంటే బంతి మొక్కలు శీతాకాలం అంతా కూడా చాలా బాగా పూస్తాయండి. సీజన్ వారీగా పెంచుకునే అన్ని రకాల పూల మొక్కల్ని కూడా గార్డెన్లో పెంచుకుంటే పాలినేషన్ ప్రాబ్లం అది ఉండదు. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట గార్డెను. లాస్ట్ టైం ఏంటంటే బంతి మొక్కలన్నీ కూడా ఇటు సైడ్ మిడిల్లో వరుసనే పెట్టాను. ఈసారి ఇంకా నిన్న గార్డెన్ క్లీన్ చేసినప్పుడు కొన్ని మొక్కలేమో అటు మార్జిన్లో పెట్టాను, అలాగే అక్కడక్కడ గార్డెన్లో చూసారా అక్కడక్కడ పెట్టాను అనమాట. చూడటానికి కూడా బాగుంటుంది. పాలినేషన్ అది ప్రాబ్లం ఉండదండి. బీస్ని అట్రాక్ట్ చేస్తాయి కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉండటం వల్ల గార్డెన్లో పాలినేషన్ ప్రాబ్లం అది ఉండదన్నమాట. నెక్స్ట్ కొత్తగా కొన్ని నార్లు కంటైనర్స్ ఖాళీగా లేక ఒక కంటైనర్లో పెట్టి షేడ్లో పెట్టాను అన్నాను కదా, ఈలోపు ఆ పాత మొక్కలన్నీ కూడా తీసేసి ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కంటైనర్స్లో నింపేసి పెట్టానండి రెడీగా. వీటిలో విత్తనాలు పెట్టాలి. అయితే ఎప్పుడైనా కూడా కంటైనర్స్లో మట్టిని నింపి మనకు విత్తనాలు పెట్టడానికి కొంచెం గ్యాప్ తీసుకుని కొన్ని రకాలు గ్యాప్ తీసుకుంటూ పెడతాం కదా, అలాంటప్పుడు కూడా మనం మొక్కలు లేవు కదా అని వాటర్ చేయటం ఆపకూడదండి. ప్రతి కంటైనర్లో కూడా తేమ ఉండేటట్టుగా మనం మెయింటైన్ చేసుకోవాలి. మట్టి అనేది కలిపి పెట్టుకున్న తర్వాత లైట్గా వాటర్ అనేది మనం చిలకరించుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ మట్టిలో మనం ఎన్నో సంవత్సరాల నుంచి చక్కగా మనం ఎర్త్వామ్స్ ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అందులో ఆ మైక్రోబియల్ యాక్టివిటీ అనేది మళ్ళీ స్టాప్ అయిపోకుండా మనం చక్కగా దాన్ని అలా కంటిన్యూ అయ్యేటట్టుగా చూడాలన్నమాట. చిన్న చిన్న సూక్ష్మజీవులు మొక్కలకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా అనేది ఆ మట్టిలో మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్గానిక్గా మనం గ్రో చేసుకుంటూ దానిలో చక్కగా ఆ మట్టిలో మంచి అంటే నిక్షిప్తం చేసాం కదా, అవన్నీ కూడా చనిపోకుండా ఉండాలి అంటే మనం కంపల్సరీగా వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. ఆ మట్టిలో ఆ తేమ అనేది ఎప్పుడూ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ ఏంటంటే ఇటు సైడు కంటైనర్స్లో లాస్ట్ టైం పాదులు పెట్టుకున్నాం కదా, ఈ కానా అంతా కూడా ఒక బ్యాచ్ కింద పెట్టేశాను. ఈ రెండింటిలో ఏంటంటే చిక్కుడు పాదులు పెట్టానండి. యాక్చువల్గా చెప్పాలంటే సీజన్కి ముందే పెట్టేశాను, అవి అలా ఎదిగి ఇన్ని రోజులు అలా ఉన్నాయి. అయితే స్టార్ట్ అయ్యేసరికి, చలి స్టార్ట్ అయ్యేసరికి చిక్కుడు పాదులు కాపు వస్తాయి కదా, చూడండి కాపు అనేది స్టార్ట్ అయింది. పూత పింద బాగా వస్తుందండి. ఇలాంటి టైంలో మనం ఎరువులు అవి వేసుకోవాలి. చూసారా, అదే నేల మీద అయితే ఇంకెంత మంచి కాపు అనేది వస్తుందో, దిగుబడి ఎక్కువగా ఉంటుందండి కంటైనర్లో కాబట్టి ఇంకెంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకొంచెం ఎరువులు అవి వేసుకుంటూ ఉంటాం కాబట్టి సీజన్ అంతా కూడా చిక్కుడుపాదు ఇలా మనకి కాపు వస్తూనే ఉంటుంది. 2 కంటైనర్స్లో పెట్టాం కాబట్టి మనకి కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయిలేండి. నెక్స్ట్ ఏంటంటే ఇటు సైడు బేర్ పాదులు ఇవన్నీ కూడా లాస్ట్ టైం విత్తనాలు పెట్టాం కదా, అవన్నీ కూడా తీగలు రావటం స్టార్ట్ అయింది. ఇది నేతి బీరండి. యాక్చువల్గా ప్రతి సీజన్తో పోలిస్తే, అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సీజన్లో కొంచెం కాపు తక్కువగానే ఉంది అని చెప్పొచ్చు. అంటే చేసుకునే ప్లాన్ని బట్టో మరేమో తెలియదు కానీ, అంటే ఎప్పుడు చక్కగా ప్లాన్ ప్రకారం బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల, ఖాళీ లేక, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం డిలే అయిందండి. సో అందుకని అన్ని రకాల పాదులు గార్డెన్లో ప్రస్తుతానికైతే లేవు. తీగలు రావటం స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఒక 10-15 రోజుల్లో కింద నేల మీద పెట్టుకున్న పాదులు కూడా కాపు అనేది రావటానికి సిద్ధంగా ఉన్నాయి. సో నేతి బీర, ఇది వచ్చేసి కాకర పాదండి. కొత్తగా ఎప్పుడు కొన్ని పాదులు కాపు ఇస్తున్నాయి అంటే కొన్ని పాదులు కాపు రావటానికి రెడీగా ఉన్న స్టేజ్లో ఉండాలన్నమాట. ఇటు వచ్చేసి బీర పాదులు, ఇవి కూడా తీగలు రావటం స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ దొండపాదండి. అలాగే బీరపాదులు ఇటువైపు తీగలు రావటం స్టార్ట్ అయ్యాయి కదా, మళ్ళీ సెకండ్ బ్యాచ్కి రెడీ అయిపోతున్నాయి. కొత్తగా విత్తనాలు పెట్టాము చూసారా. ఒక్కొక్క కంటైనర్లో మనం 6 నుంచి 7 విత్తనాలు అలా పెట్టుకున్నాం అనుకోండి, కనీసం ఒక 4 మొలకెత్తి 4 మంచిగా హెల్దీగా పెరిగినా చాలు అనమాట. పెట్టుకున్న ప్రతిసారి కూడా ఒక కంటైనర్లో కాకుండా 2 లేదా 3 కంటైనర్స్లో బీరపాదులు పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా కాయలు అనేవి వస్తాయి. అలా మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఎన్ని కూరగాయలు అవసరం అవుతాయో మనం ఒక అవగాహనకి వచ్చి దాన్ని బట్టి మనం కంటైనర్స్లో పాదులు అనేవి పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇదివరకంటే మాకు పిల్లలు నలుగురు ఉండేవాళ్ళం కాబట్టి ఇంట్లో ఒక 3 కంటైనర్స్లో అలా పెట్టేదాన్ని. పెట్టిన ప్రతిసారి బీరపాదులు. ప్రజెంట్ మేమిద్దరమే అండి, పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయారు కాబట్టి 2 కంటైనర్స్లో పెడుతున్నాను. ఇక్కడ ఇదొక కంటైనర్, మళ్ళీ అటు సైడ్ సెక్షన్లో ఒక కంటైనర్లో పెట్టాను అనమాట. సో అలా మనం ప్లాన్ చేసుకుని బీరపాదులు అనేవి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అన్ని రకాల తీగజాతి పాదుల్లో కూడా బీరపాదులు తొందరగా కాపుకొస్తాయి, అలాగే కాపు తొందరగా అయిపోతాయి అనమాట. సో ఎక్కువగా మనం విత్తనాలు పెట్టుకుంటూ ఉండాలి గార్డెన్లో. కనీసం 15 రోజులకు ఒకసారి 2 2 కంటైనర్స్ చొప్పున విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి, కొత్త పాదులు పాత పాదులు అయిపోతున్నాయి అనే టైంకి కొత్త పాదులు అనేవి మనకి కాపుకొస్తాయి. అలాగే ఇది మామిడి అల్లం అండి.
హార్వెస్ట్కి రెడీ అవుతుంది. అలాగే పసుపు కూడా చాలా హెల్దీగా ఉందన్నమాట. 2 కంటైనర్స్లో, 2 నుంచి 3 కంటైనర్స్లో పెట్టాను. 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అండి అవి. అదిగోండి 2, అటు సైడ్ ఒకటి. ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఆకుకూర విత్తనాలు వేసుకోవటానికి బ్లాక్ టబ్స్లో నిన్న సాయంత్రం మట్టిని నింపేసి పెట్టుకున్నామండి. ఈరోజు ఈవినింగ్ టైంలో మనం దీనిలో విత్తనాలు అవి చల్లుకుందాం అనమాట. ఆరకాకరపాదు వీటికి మ్యాక్సిమం పెస్ట్ బాగా వచ్చేసిందండి. నిన్నే కొంచెం మందు అది స్ప్రే చేసాము ఆర్గానిక్గా కొన్ని, అంటే గోమూత్రంలో కొంచెం వేప నూనె అలాగే పొగాకు ఇవన్నీ కూడా కలిపి కొంచెం స్ప్రే లాగా చేసాము. పిందుంది, ప్రాణం ఒప్పక సీజనల్ వారీగా పెంచుకునేవి కదండి ఆరకాకరకాయలు. ఇంకా పిందెలు వస్తున్నాయని చెప్పి ఇంకా బాగోపోయినా పాదుని అలా ఒక పక్కనే ఉంది కదా అని చెప్పి ఉంచేసాను. అలాగే కొత్తగా పెట్టుకున్న అలసందలు, బొరబాటీలు అంటారు కదా, అవి కూడా తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. ఇవి కూడా కొత్త బ్యాచ్లో వేసుకున్న వంగ మొక్కలండి. టొమాటో మొక్కలు కూడా పూత పింద దశలో ఉన్నాయి. ఈసారి ఏంటంటే వైరు కట్టి పైన పందిరికే కట్టేశాను. ఇది ఫస్ట్ టైం అండి ఇలా చేయటం. ఎందుకంటే ఎప్పుడూ ప్రతిసారి ఒక పక్కన పెట్టుకోడు పక్క ముట్ట పెట్టి కొంచెం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టేదాన్ని. అయినా కూడా కాయలు బరువుకు ఒక పక్కకు పడిపోయాయి. బట్ ఈసారి మధ్యలో పెట్టేశాను దీన్ని. ఇంకా పూత పింద వచ్చేసింది, తీయటానికి అలా అశ్రద్ధ చేసి ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కదిపిన కొమ్మలు అవి విరిగిపోతాయి కాబట్టి ఇలా కొంచెం పైకి కట్టాను అనమాట ఈసారి. ఇంకెర్ర క్యాబేజీకి కూడా ఫుల్గా పట్టేసాయండి గొంగళ పురుగులు. నిన్న ఇంకా గొంగళ పురుగుల కోసం కూడా స్ప్రే అది చేసాము. చూద్దాం, ఇంకా ఇష్టం లేదు తీసేయాలి. ఇంక ఇది పెరిగినా తినలేము, ఆ పురుగులు అవి పట్టేసాయి కదా కొంచెం. ఇదే ఫస్ట్ టైం అండి ఇలా క్యాబేజీకి పురుగులు రావటం. 4-5 సంవత్సరాల నుంచి కూడా పెంచుతున్నాను కానీ ఇంత బాగా పాడైపోవటం ఇదే ఫస్ట్ టైము. ఎర్ర క్యాబేజీ ఇది. సో ఇది కూడా దీని కాపు కోసం కూడా వెయిట్ చేస్తానండి. పూత అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. వింగిడి బీన్స్ అంటారు కదా, కొత్తగా పెట్టాను ఈ సంవత్సరం. ఇంతవరకు ఎప్పుడు పెంచలేదండి, ఇదే ఫస్ట్ టైము. పూత చూసారా స్టార్ట్ అవుతుంది. చాలా రోజులు అవుతుందండి దీని విత్తనాలు పెట్టి. బట్ ఇప్పుడు సీజను చలి స్టార్ట్ అయ్యేసరికి పూత అనేది మొదలైంది. చూద్దాం, దీనికోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఇంకా ఏంటంటే అక్కడక్కడ చిలకడ దుంపలు కూడా 2 కంటైనర్స్లో మొన్న పెట్టాను కదా, చిన్న చిన్న కొమ్మలు పెట్టాను. చూసారా ఎంత స్పీడ్గా పెరుగుదల ఉంటుందోనండి చిలకడ దుంపలు. మనం మంచిగా పోషకాలు అవి ఇస్తే 2 నెలల్లో హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు. మంచిగా ఊరుతాయి అన్నమాట దుంపలు. 2 నెలల్లో కొమ్మలు పెట్టిన 2 నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయి. అయితే చక్కగా 2 నెలలకు 2 నెలలకు అలా కాకుండా మధ్య మధ్యలో మనం 15 రోజులు 15 రోజులకి ఒక కంటైనర్లో కానీ 2 కంటైనర్స్లో కానీ కొత్త కొమ్మలు పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, అలా చక్కగా కొంచెం గ్యాప్ తీసుకుంటూ 10 రోజులు 10 రోజులు గ్యాప్లో మనకి చిలకడ దుంపలు అనేవి వస్తూనే ఉంటాయి. దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర నుంచి అలా కొమ్మల ద్వారా పెంచుతూనే ఉన్నానండి గార్డెన్లో.
సీజన్తో సంబంధం లేకుండా చక్కగా ప్రతి హార్వెస్ట్లో కూడా చక్కగా దుంపలు అనేవి ఊరుతున్నాయి. అంటే 2 నెలలకి 2 నెలలకి, నెలన్నరకి అలాగా మనం చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. 2 కంటైనర్స్లో పెట్టాను అనమాట. అలాగే వీటిలో ఇంకా ఖాళీగా ఉన్నాయండి కొన్ని విత్తనాలు కూడా పెట్టాలి. చెప్పాను కదా ఇందాక, ఖాళీగా ఉన్నాయని చెప్పి మనం వాటర్ అది చేయకుండా ఉండకూడదు అనమాట. కొంచెం వాటర్ అది పోసుకుంటూ ఉంటే దానిలో ఉండే ఆ మంచి బ్యాక్టీరియా అనేది మట్టిలో ఉండే ఆ సూక్ష్మజీవులు చనిపోకుండా ఉంటాయి. ఇది క్యారెట్ అండి. బీట్రూట్ నారును కూడా వేసాను కానీ చక్కగా పెరిగింది. దాన్ని మంచిగా ట్రాన్స్ప్లాంట్ కూడా చేశాను కానీ ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల అది సర్వైవ్ అవ్వలేకపోయిందండి. బీట్రూట్ చనిపోయింది. 1-2 మొక్కలు ఉంటే కింద నేల మీద వేశాను. బట్ క్యారెట్ బీట్రూట్ ఒకేసారి పోసినా కూడా క్యారెట్ అయితే చాలా హెల్తీగా సక్సెస్ఫుల్గా పెరుగుతుంది. దీని హార్వెస్ట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నానండి. అక్కడక్కడ కింద మొక్కలు చనిపోతున్నాయి. చూద్దామండి, ఇంకొక వారం 10 రోజుల్లో హార్వెస్ట్లు తీసుకుందాము. మొత్తం ఎల్లోగా మారిపోతుందేమో. లాస్ట్ టైం ఒకసారి పెంచాను, అంటే గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ సంవత్సరంలో అనుకుంటండి. చిన్న చిన్న దుంపలు ఊరాయి, బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడూ రొటీన్గా పండించుకునే బీర, కాకర, పొట్ల, అనప ఇలాంటి వాటితో పోలిస్తే ఇలాంటి రేర్ వెరైటీస్ని పెంచినప్పుడు హార్వెస్ట్లు తీసుకుంటున్నప్పుడు ఆ హ్యాపీనెస్ డబుల్ ఉంటుందండి. ఇలా టెర్రస్ గార్డెన్లో రకరకాల అంటే రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకుని హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అయితే రకరకాల మొక్కలు రకరకాల స్టేజ్ల్లో మనం ఉండేటట్టుగా చూసుకుంటే చక్కగా అన్ని కూరగాయలు కూడా మనకి అవసరానికి తగినట్టుగా హార్వెస్ట్కి వస్తాయండి. ఇవన్నీ కూడా ఒకే రోజులో, ఒక నెలలో, ఒక సంవత్సరంలో అలా తెలియవు అనమాట. మనం అలా ముందుకు వెళ్తూ ఉంటే మనకి అనుభవాల ద్వారా అన్నీ అర్థమవుతాయి. ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా గార్డెనింగ్లో ఫెయిల్యూర్స్ అనేవి కంపల్సరిగా వస్తాయి. అది సహజం అనమాట. అలా మనం ఫిక్స్ అయిపోవాలి. ఎందుకంటే మొక్కల్ని పెంచడం మనం ఓపిక, శ్రద్ధ మీదే కాదు, వాతావరణం మీద కూడా ఆధారపడి ఉంటుందండి. మనం ఒక మొక్క వేసాము అంటే అది మొలకలు రావటానికి ఎన్నో పురుగులు, ఆ కీటకాలని తట్టుకుని అది మొలకలు రావాలి. అలాగే వాతావరణంలో వచ్చే మార్పులను కూడా తట్టుకుని అది ఎదిగి పూత పింద వచ్చి చక్కగా మన చేతికి వచ్చేదాకా కూడా దానికి కూడా ఎంతో స్ట్రెస్ ఉంటుందన్నమాట. మనం చేసే పనే కాదు, వాతావరణం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకి ఫెయిల్యూర్స్ అనేవి సహజం అండి. ఇది వేసాను రాలేదు, 2 సార్లు 3 సార్లు వేసాను ఫెయిల్ అయ్యాను, ఇంకా నా వల్ల కాదు అని అనుకోకూడదు అనమాట. అలా మనం ఇంకా ఒక పక్కన అలా దాన్ని కూడా అలా విత్తనాలు వేసుకుంటూ దానికి తగిన లోటుపాట్లన్నీ కూడా తెలుసుకుని మనం వాటిని పాటిస్తే సక్సెస్ అనేది 100% ఉంటుందండి. బట్ కొంచెం ఓపిక అనేది చాలా అవసరం గార్డెనింగ్లో. తప్పకుండా చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. కొత్త వాళ్ళు గార్డెనింగ్ చేయటం ఒకసారి స్టార్ట్ చేసి మొక్కల్ని పెంచడం మొదలెట్టాక అవి మన లైఫ్లో భాగమైపోతాయండి. చాలా హ్యాపీగా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందన్నమాట. మనం మనుషులతో ఎక్కువగా స్పెండ్ చేయటం కాకుండా చక్కగా మొక్కల మధ్య నేచర్తో ఎక్కువగా కనెక్ట్ అయ్యామనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట.
అది ఫేస్ చేసి అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుందండి. ఎక్కువగా డిప్రెషను, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటే చిన్నగా ఏ ఒక విత్తనాలు సంపాదించుకున్న ఆకుకూరలైనా చిన్నగా చక్కగా స్టార్ట్ చేసి ఆకుకూరలను పెంచండి. అవి చిన్నగా విత్తనాలు వేసి మొలకలు రావటం స్టార్ట్ అయిన తర్వాత ఆ మొలకల్ని చూస్తున్నప్పుడు అవి ఎదిగేటప్పుడు వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ వాటి మధ్యలో మనం కొంచెం అలా టైం స్పెండ్ చేస్తే మీకే అర్థమవుతుంది అనమాట. పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుందండి. సో ఇప్పటికీ వీడియో లెంత్ ఎక్కువైపోయింది. పెస్టిసైడ్స్ ఏమేమి స్ప్రే చేస్తున్నారు ఆర్గానిక్గా, అలాగే ఏమేమి ఎరువులు ఇస్తున్నారు మొక్కలకి, ఇవన్నీ కూడా కామెంట్స్లో అడుగుతున్నారండి. తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్స్ నచ్చితే కంపల్సరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.